అంకుల్ ఒకసారి ఎటు పోతురు?
ఎనకపల్లి.
వెనకపల్లియా? నేను అట్టే పోతున్నా, వస్తారా? నేను అట్టే పోతున్నా, వస్తారా?
సీట్ బెల్ట్ పెట్టుకుంటారా? సీట్ బెల్ట్ పెట్టుకుంటారా?
What an intelligent boy.
Seat belt పెట్టుకో.
మేడం అర్థం కావట్లేదు మేడం, అర్థం కావట్లేదు.
అటు సైడే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్తున్నారా?
అవునండి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఎనకపల్లి రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది.
రెండున్నరనా? నేను అటే పోతున్నా. ఏం చేస్తుంటారు?
నేనండి సాఫ్ట్వేర్ అండి.
సాఫ్ట్వేరా? సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే అండి, యాక్చువల్గా సాఫ్ట్వేర్ వాళ్ళకి టిఫిన్స్ అవి సప్లై చేస్తుంటాను.
ఆహా, ఓకే ఓకే. టిఫిన్ సప్లై చేస్తుంటారా?
అవునండి.
ఓకే. అంటే అన్ని కంపెనీస్కి వెళ్తుంటారా?
వెళ్తుంటాను.
ఓకే. ఎంత ఉంటుంది ఏజ్ మీది?
ఫార్టీ ఫైవ్ అండి.
ఫార్టీ ఫైవ్ ఉందా?
Forty five.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు job?
Job ten years.
Ten years నుంచి చేస్తారా?
Ten years. మీరేం చేస్తుంటారండి?
నేను మెంటల్ హాస్పిటల్లో నర్స్లా చేస్తుంటా నర్స్లా చేస్తుంటా అయితే చిన్న సమస్య వచ్చింది నాకు.
ఏమైందండి?
ఇట్లనే పేషెంట్స్ని చూసుకుంటున్నా మధ్యాహ్నం పూట, రెండు రోజులైంది. ఒక ఆయన ఏం చేసిండు, బాత్రూమ్ అని చెప్పేసి బయటకు వచ్చిండు బాత్రూమ్ అని చెప్పేసి బయటకు వచ్చిండు. ఇక తిరుగుతాడేమో అట్లకెళ్ళి అనుకుంటే గోడ దుంకి పారిపోయిండు.
అవునా? అవునా?
పారిపోయిన ఇక అప్పటి నుంచి వెతుకుతున్నాము, పేషెంట్స్ మంచిగా చూసుకుంటలే అనేసి పైన డాక్టర్ వచ్చి, అందరూ సీనియర్స్ ఉంటారు కదా ఇంకా మెయింటైన్ చేసే వాళ్ళు హెడ్, వాళ్ళు వచ్చి సీరియస్ అవుతున్నారు బాగా మా మీద. ఈ గొడవలు గొడవలు అయినాయి. పేషెంట్ని ఎట్లయినా తీసుకురావాలి, లేకపోతే పోలీస్ కేసు పెడతానన్నారు నా మీద. ఇక పేషెంట్ని వెతుకుతూ ఉన్నా నేను అప్పటి నుంచి.
మరి దొరికిండ్రా?
అంటే అంటే ఈ ఏరియాకే వచ్చిందేమో అన్నట్టు అన్నారు.
మరి దొరికిండ్రా?
కానీ ఇంకా దొరకడు ఆ పేషెంట్, ఎక్కడ పోయిండో ఏందో తెలియదు. నేను వేరే సైడ్ అక్కడ ఇక్కడ పంపినాం, రెండు రోజుల నుంచి వెతుకుతున్నాము. మాకు ఈరోజు లాస్ట్ డేట్ ఇచ్చిర్రు ఇక, పేషెంట్ని ఎట్లయినా పట్టుకురావాలని.
అవునా?
ఈరోజు లాస్ట్ డేట్ ఇచ్చిండు, ఎట్లయినా తీసుకెళ్ళాలి. ఆయనది కూడా ఏజ్ నలభై సంవత్సరాలే ఉంటుంది.
ఓ
నలభై same forty five forty years ఉంటాయి ఆయనది కూడా.
forty ఇయర్సా?
ఇట్లా తీసుకెళ్ళాలి, ఏం చేయం తోచట్లేదు మాకు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరన్నా వస్తే గొడవలు అవుతాయి అనేసి మా టీం వాళ్ళు తీసుకురావాలి తీసుకురావాలని చెప్తున్నారు.
మరి ఎక్కడ ఎతుకుతారు ఆయన్ని? మరి ఎక్కడ ఎతుకుతారు ఆయన్ని?
ఇక ఆయన దొరకడు, ఆయన ప్లేస్లో ఎవరైనా తీసుకొని వెళ్దామని ఆలోచిస్తున్నాము.
ఏమన్నా?
ఆ!
ఉమ్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఆయన ప్లేస్లో ఎవరైనా తీసుకెళ్ళి అక్కడ పెట్టేద్దామా అని, సేమ్ ఏజ్ వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఉమ్. వాళ్ళు వదిలేసి కూడా ఇరవై సంవత్సరాలు అవుతుందంట ఆ పేషెంట్ని వదిలేసి కూడా.
ఆ! అవునా?
ఇంక వాళ్ళ ఫ్యామిలీ వచ్చినంత గుర్తుపట్టదు.
గుర్తుపట్టరు.
అది ఇంకేమైనా తీసుకుపోదామా అని ఆలోచిస్తున్నా. పేషెంట్ కూడా నాకే తెలుసు బాగా, అందరికీ ఏం తెలియదు.
ఆ!
అందుకే ఎక్కించుకున్నా ఇంకా మిమ్మల్ని నేను అందుకే ఎక్కించుకున్నా ఇంకా మిమ్మల్ని నేను.
ఏ నేనెందుకు వస్తానండి? నేనెందుకు వస్తానండి? ఏం మాట్లాడు
అంటే నాకేమో ఏమైనా సలహాలు ఇస్తారేమో అని ఎక్కించుకున్నా.
నేనేం సలహా ఇవ్వగలను? నేనేం సలహా ఇవ్వగలను?
అంటే ఇంకా మీ ఏజ్ మీలానే ఉంటాడు ఆ పర్సన్. ఇంకా మిమ్మల్ని తీసుకుపోయి ఆడ పెట్టేద్దాము, కొన్ని రోజుల వరకు రండి,
ఆ! అరే! నేను రానండి. మెంటల్ హాస్పిటల్ నేను ఎందుకు వస్తాను? మెంటల్ హాస్పిటల్ నేను ఎందుకు వస్తాను? నేను రానండి.
కొన్ని రోజులు యాక్ట్ చేయండి వచ్చి, తర్వాత నేను తీసుకుపోతా మళ్ళీ.
లేదు. లేదు. నేను నాకు ఇంటి దగ్గర చాలా పని ఉందండి. ఆ జాబ్ చూసుకోవాలి, వాళ్ళందరికీ సప్లై చేయాలి, టిఫిన్ సప్లై చేస్తానని చెప్పాను కదా! వాళ్ళు ఊరుకుంటారా మళ్ళా?
ఇప్పుడు ఏం లేదు, ఒక పది రోజులు రండి నాతో పాటు.
లేదు లేదండి.
ప్రస్తుతానికి ఎమర్జెన్సీ ఉంది నాకు.
నేను అస్సలు మా ఇంటికాడ ఊరుకోరండి బాబు. మా ఇంటి దగ్గర లే లేదు నేను నలభై వేలు సంపాదిస్తాను నెలకి.
ఒక పది రోజులు మీకు ఎంత వస్తుంది నెలకు జీతం ఆడ? నేను యాభై వేలు ఇస్తా, ఒక పది రోజులు రండి.
లేదు, పైసలు వద్దండి. నా నేను రానండి. నా నేను రానండి. నేను నాకు వద్దు, నేను దిగిపోతాను. మీరు ముందు కారు ఆపండి. మేడం మేడం కారు ఆపండి, నేను దిగిపోతాను.
ఒక పది రోజులు,
వద్దు వద్దు, మీరు కారు ఆపేసేయండి, నేను దిగి వెళ్ళిపోతాను.
ఒక నిమిషం ఆగండి చెప్పేది నేను. ఒక పది రోజులు నాతో పాటు రండి.
చెప్పండి. కుదరదండి, నాకు జాబ్ పోతుంది.
నాకు ఇది ఒక్క హెల్ప్ చేయండి అంకుల్, మీ మీ కూతురు లాంటి దాని అనుకుని ఇది ఒక్క హెల్ప్ చేయండి.
వద్దు, లేదు లేదండి, మీరు ఏమైనా చెప్పండి, నాకు మాత్రం ఉంది. మీరు దయచేసి కారు కారు ఆపండి.
నా జాబ్ తీసేస్తారు, పో కేసు పెడతాను, పో కేసు పెడతా అంటున్నారు.
మేడం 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 కారు ఆపండి. నేను ఊరుకొని చెప్తున్నాను, కొట్టేస్తాను మిమ్మల్ని ఇప్పుడు, కొట్టేస్తాను మిమ్మల్ని ఇప్పుడు, అంతే.
ఆహా, కేసు పెడతా అంటున్నారు నా మీద మళ్ళీ.
కారు ఆపండి. కేసు పెడితే మీ ప్రాబ్లం అండి, మీరు చూసుకోండి.
ఒక పది రోజులు రండి, ఒక పదే పది రోజులు నాతో పాటు ఉండండి.
నాకు నాకు చెప్తారు ఎందుకు? లేదు, మీరు అసలు నా నాతోనైతే కాదండి, నాతో కాదు. ముందు మీరు కారు ఆపండి చెప్తాను, నేను దిగెళ్ళిపోతానండి. నేను ఆపండి, మీరు ఆపండి, ఆపండి.
ఆపుతా ఆగండి, ఒక నిమిషం ఆపుతా, ఆపుతా ఆగండి. మరి ఎట్లా చేయాలి నా సమస్య పరిష్కారం?
మీ సమస్య నేను కాకపోయినా వేరే వాళ్ళు దొరుకుతారు, వాళ్ళు ట్రై చేసుకోండి. నన్ను ఎందుకండి ఆనందిస్తారు చెప్పండి, నన్ను ఎందుకండి ఆనందిస్తారు చెప్పండి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అంటే ఆయన సేమ్ మీలానే ఉంటాడు, కలర్ పర్సనాలిటీ అంతా మీలానే ఉంటుంది.
నాకు దా కలర్ నాలా ఉంటే నన్ను తీసుకెళ్ళి పెడతారంటండి, ఎవరో ఒకరు దొరుకుతారండి.
ఒక పది రోజులు నాకు హెల్ప్ చేయండి అంతే.
నాతోనైతే కాదండి, నాతోనైతే కాదండి,
ఇప్పుడు నా నాకు ఇంకొక ఆమె ఉంది, ఇద్దరము లేడీస్ మేము.
నాతోనైతే కాదు.
తనకి నాకే పడ్డది ఇప్పుడు.
సరే, అదైతే మీ ప్రాబ్లము, అది మీ ఇష్టం. దయచేసి నన్ను మాత్రం దీంట్లోకి లాగద్దండి. మీరు కారు ఆపితే చెప్పండి, చెప్పండి, చేయండి, చేయండి, చేయండి.
ఒక నిమిషం ఆగండి, ఒకసారి ఆమెకి ఫోన్ చేస్తే ఆమెకి ఎవరైనా దొరికిరేమో. హలో, సుష్మా, దొరికిరా ఎవరైనా? దొరికిరా ఎవరైనా? లేదా? నేను ఎక్కించుకున్నా సేమ్ ఉన్నాడు ఒక ఆయన. నేను ఎక్కించుకున్నా సేమ్ ఉన్నాడు ఒక ఆయన.
పోయిరా నేస్తమా, పోయిరా ప్రియతమా.
నలభై ఐదు ఏజ్ ఉందంట. ఏం పేరు మీ పేరు?
జానకిరామ్ అండి.
ఏజ్ ఎంత అన్నారు?
Forty five.
నలభై ఐదు సంవత్సరాలు ఉన్నాయంట. రానంటున్నాడు రానంటున్నాడు. ఇంజక్షన్ చేయాలా?
ఏంటండి ఏంటండి?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సరే, నువ్వు ఏమైనా తీసుకొని వచ్చేసి మరి ఆపోజిట్గా రా, నేను ఇంజక్షన్ చేసేస్తా. సరే, ఒక ఇంజక్షన్ చేస్తా వచ్చేసి.
లేదు లేదండి, మీరు దయచేసి నేను మిమ్మల్ని ఇప్పుడు కొట్టేస్తాను అంతే, మిమ్మల్ని ఇప్పుడు కొట్టేస్తాను అంతే.
ఎందుకు కొట్టేస్తారు?
మిమ్మల్ని కొట్ట మీరు ఇంజక్షన్ ఎందుకు చేస్తారు నాకు? ఎందుకు చేస్తారు ఇంజక్షన్?
ఇంజక్షన్ నాకు ఒక పది రోజు హెల్ప్ చేయండి, ఒక పది రోజులు నాకు నాకు పది రోజులు హెల్ప్ చేయనీకి ఏమవుతుంది?
ఏం నేనేం అన్యాయం చేసినాను మీకు? ఏం అన్యాయం? హెల్ప్ హెల్ప్ అయితే నాకు కుదరదు, నాకు జాబ్ ఉందని చెప్పాను కదా, నా జాబ్ చూసుకోవాలి కానీ నా వల్ల కాదండి, నా వల్ల కాదు.
ఎందుకు ఎక్కిరు మరి నా కారు?
కారు మీరు డ్రాప్ చేస్తానంటే ఎక్కాను, డ్రాప్ చేయండి, అక్కడ దింపేయండి.
మరి నేను నేను ఎట్లయినా రావాలి, హాస్పిటల్ కాడ తీసుకుపోతాం.
మీరు మీరు డ్రాప్ చేయకపోతే దింపేయండి, వెళ్ళిపోతాను నా అంతేకాని మీరు మాత్రం నన్ను ఇంజక్షన్ చేస్తారు. నేను కొట్టేస్తాను, ఇప్పుడు కొట్టేస్తాను, కొట్టేస్తాను.
ఎందుకు కొట్టేస్తారు ఇంజక్షన్?
చేసి చూడండి మీరు ఇంజక్షన్ చూడండి.
ఏదంటే అడ గుచ్చుతా.
కొట్టే ఎవరు ఎవరున్నారు?
నేను ఒక్కదాన్ని అనుకున్నా, వెనకాల మా బ్రదర్ కూడా ఉన్నాడు.
వెనక బ్రదర్ ఉన్నారా? మళ్ళీ మళ్ళీ ఇది కూడా ఉంది, సెటప్ కూడా చేసుకున్నారు మీరు, సెటప్ కూడా చేసుకున్నారు మీరు.
వెనక వెనక కూడా
రా చూద్దాం రండి, తేల్చుకుందాం, అయిపోద్ది ఇప్పుడే. రా చూద్దాం రండి, తేల్చుకుందాం, అయిపోద్ది ఇప్పుడే.
అగ్నిస్ఖలన సందత్తరిపువర్గ ప్రళయరథ ఛత్రపతి మధ్యందిన సముద్యత్కిరణ విద్యుత్.
ఏందైపోతే కుచ్చేస్తే సోది
కూర్చోండి చూద్దాం, మీరు నేను తేలిపోయింది ఇప్పుడే, మీరు నేను తేలిపోయింది ఇప్పుడే. కూర్చోండి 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 కూర్చోండి.
కుచ్చేస్తే ఏం భయపెట్టిస్తురా?
భయపెడతాను భయపెడుతున్నాను.
తీసుకోపోతా చక్కగా, మెంటల్ హాస్పిటల్ తీసుకోపోతా.
ఎవరనుకున్నారు ఎవరనుకున్నారు? ఎవరు సాఫ్ట్వేర్లు తెలుసు, పెద్ద పెద్దోళ్ళు తెలుసు నాకు, ఏమనుకున్నారు మళ్ళా?
ఏం చేయలేరు,
సాఫ్ట్వేర్లు తెలుసు, పెద్ద పెద్దోళ్ళు తెలుసు నాకు, ఏమనుకున్నారు మళ్ళా?
ఏం చేయలేరు.
చూద్దాం, కూర్చోండి కూర్చోండి చూద్దాం, కూర్చోండి.
ఏం చూస్తావు? ఏంది భయపెట్టిస్తున్నావా?
భయపెడుతున్నా భయపెడుతున్నా.
అస్సలు కార్ ఓపెన్ అవ్వదు.
సరే ఓపెన్ అవ్వకపోతే మీరు చేస్తారు, నేను చూస్తాను.
మా ఊళ్ళని పిలుస్తావు, బ్యాచ్ని పిలుస్తారమ్మ.
ఆ పిల్లలు చూద్దాం, పిలవండి పిలవండి, మాకు బ్యాచ్ ఉన్నారు మేము పిలుస్తాం, పిలవండి పిలవండి, మాకు బ్యాచ్ ఉన్నారు మేము పిలుస్తాం, పిలవండి.
అన్న ఏడున్నారు అన్న? వ్యాన్ తీసుకొని రండి జల్దీ, లొకేషన్ పంపిస్తా. ఎక్స్ట్రాలు చేస్తున్నాడు వీడు, తొందరగా. ఎక్స్ట్రాలు చేస్తున్నాడు వీడు, తొందరగా. వేసుకుంటా వేసుకో ఇంజక్షన్.
తను వదిలేయండి అని చెప్పాను కదండి, తను వదిలేయండి అని చెప్పాను కదండి. ఇంకా ఎందుకు వస్తే ఊరుకోండి, మళ్ళీ ఇప్పుడే కొట్టేస్తాను అంతే, కొట్టేస్తా కొట్టేస్తాను.
మా వాళ్ళు వస్తున్నారు ఈడ. ఎంతమంది వస్తున్నారు? ఐదారు మంది వస్తున్నారు వస్తున్నారు.
నాకు మీరు నిజంగా నాకు మీరు మెంటల్ తెప్పిస్తున్నారు, నిజంగా నాకు మీరు మెంటల్ తెప్పిస్తున్నారు, నిజంగా అక్కడే చేర్చేలా ఉన్నారా?
మెంటల్ అయింది మెంటల్. మా అన్న వాళ్ళు వస్తున్నారు, మిమ్మల్ని తీసుకొని పోతున్నాను, మిమ్మల్ని తీసుకొని పోతాను.
మెంటల్ తెప్పిస్తారు. చూస్తాను రండి, చూద్దాం రండి, రండి తేల్చుకుందాం.
పక్కా తీసుకో, ఆడ వదిలేస్తా పని.
వదిలేయండి, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
ఏంది మా మెంటల్ హాస్పిటల్ తీసుకోపోతున్నా ఇప్పుడు నువ్వు?
మీ మెంటల్ హాస్పిటల్ మీరు రావండి, మీ మీ దెబ్బకి మాకు నిజంగానే మెంటల్ ఎక్కేలా ఉంది, నిజంగానే మెంటల్ ఎక్కేలా ఉంది.
మరి ఎందుకు రా, ఎందుకు? నేను తీసుకోపోతా చక్కగా ఆడికి.
తీసుకోవద్దు, మీరు వదిలేయండి, వెళ్ళిపోతాను.
సరే పట్టుకో ఇంజక్షన్, నేను చెప్పినప్పుడు ఇంజక్షన్
ఇంజక్షన్ వేస్తే ఒప్పుకోను భయా.
మెడ మీద వేసేసే డైరెక్ట్,
వెనకాతలో ఉన్నాడా?
మెడ మీద వేసేసే డైరెక్ట్.
వెనకాతలో ఉన్నాడా?
నేను చెప్పినప్పుడు వేయరా, ఆయన రానంటే ఇద్దరు.
వద్దు, నేను రాను, నేను రాను, నేను రాను మేడం. కారు ఆపేసేయండి మీరు అసలు. మీరు మీరు కారు ఆపేయండి మేడం, నేను దిగి వెళ్ళిపోతానని చెప్తున్నాను కదా.
ఎందుకు
ఎందుకు కారు ఆపేయండి, కారు ఆపేయండి, కారు ఆపేయండి మేడం.
ఎందుకు భయపడుతున్నారు మీరు?
భయపడికి ఏం చేస్తారు? మీరు ఇద్దరు ఉన్నారు, ఒకరు అనుకుని ఇందాక మిమ్మల్ని దబాయించి, ఒకరు అనుకుని ఇందాక మిమ్మల్ని దబాయించి
ఆడొస్తున్నారు మా వాళ్ళు ఇంకా ముందల.
వాళ్ళు వస్తే ఏం చేస్తారు? వాళ్ళు వద్దు, మీరు మీరు కారు ఆపేయండి, మీరు మీరు కారు ఆపేయండి.
మీరు ఒక పది రోజులు హెల్ప్ చేయండి అంతే.
మీరు హెల్ప్ చే మీరు హెల్ప్ చేస్తే నా నాకు అక్కడ జాబ్ పోతుందండి.
ఆపను, కారు ఆపను, పది రోజులు హెల్ప్ చేయండి.
నాకు సాఫ్ట్వేర్కి నేను టిఫిన్ సప్లై చేయాలంతే, వాళ్ళందరికీ సాఫ్ట్వేర్కి టిఫిన్ సప్లై.
నేను పైసలు ఇస్తా అంటున్నా, పది రోజులు లీవ్ పెట్టు, పది రోజులు లీవ్ పెట్టు.
పైసలు సరిపోవు, పైసలు సరిపోవు, జాబ్ పోతుంది. వేరే వాళ్ళు వస్తే మళ్ళీ నా పరిస్థితి ఏంటి? అది అర్థం చేసుకోరే. మీరు కారు ఆపేయండి.
మీకు ఇంజెక్షన్స్ ఇచ్చి తీసుకోతారు ఇప్పుడు.
ఇంజక్షన్ ఇచ్చినా ఒక వద్దులేండి, మమ్మల్ని ఎందుకు అల్లాడు sir. Madam madam please madam, madam madam please madam, బతిమలాడుకుంటున్నాను, రిక్వెస్ట్ మేడం.
లేదు ఏం ఇప్పుడు భయపెట్టిస్తున్నారు, బతిలాడుతున్నారు.
భయపెడుతున్నారు. మీ ఇద్దరు ఇద్దరు ఉన్నారు నాకు తెలుసా? మళ్ళీ మీరు ఇద్దరు ఉన్నారని తెలియదు కదా నాకు.
ఇద్దరు కాదు ఇంకా ఐదు మంది వస్తున్నారు ఆడ.
ఇంకా ఐదు మంది మీరు ఆ కారు ఆపేయండి మేడం, పక్కన ఆపేయండి కారు.
ఆపండి నేను కారు పక్కా ఆడ తీసుకొని పోతాను.
లేదు కారు ఆపేయండి మేడం, వద్దు వద్దు, కారు ఆపేయండి madam please. Request request madam, request please, request.
Injection ఇక్కడ నేను ఇది మరి ఎందుకు ఎక్కినావు కారు?
డ్రాప్ చేస్తానన్నారు, ఎక్కించుకున్నారండి. నన్ను నాకు తెలుసా మీరు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తారని, నాకు తెలుసా మీరు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తారని.
నాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది, మరి ఏం చేయాలి చెప్పండి.
మీకు ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేయాలా చెప్పండి? ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది?
మరి నేను ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పండి, నేను ఏం చేయాలి చెప్పండి, నా ప్రాబ్లం సొల్యూషన్ చెప్పండి.
మీరు కారు ఆపేస్తే నేను వెళ్ళిపోతానండి. ఇంకెవరినైనా చూసుకోండి, దాదాపు ఎంతో మంది ఉన్నారు దారికి వెళ్తే, ఎవరో చూసుకోండి.
ఎవరు దొరకట్లేరు, ఎవరు దొరుకుతలేరు నాకు, నాకు ఎవరు దొరుకుతలేరు, ఎవరు దొరకట్లేరు నాకు.
మీరు కారు ఆపేయండి, మీరు మీరు కారు ఆపేయండి, మీరు వెళ్ళిపోతున్నారు. Thanks, కారు ఆపినందుకు thanks అండి. వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నాను.
మీరు పోదు సూదికడి సూదికడి.
కారు ఆపేయండి. సూది వద్దండి ప్లీజ్, అర్థం చేసుకో.
మరి మరి వస్తారా రారా?
సూది వద్దండి ప్లీజ్, అర్థం చేసుకోండి. నేను రానండి, దిగి దిగి వెళ్ళిపోతానండి ప్లీజ్ అండి. మీరు ఇద్దరు ఉన్నారని తెలియదండి, ఇలా దబా ఇచ్చేటోడిని కాదు.
మరి ఎందుకు
కారు ప్లీజ్ మేడం, వద్దు మేడం, నేను దిగి వెళ్ళిపోతానండి, అర్థం చేసుకోండి.
మా వాళ్ళు వస్తున్నారు? నువ్వు ఎక్స్ట్రా చేసినందుకు అలా ఫోన్ చేసి పిలిచిన నేను.
ఎక్స్ట్రా మీకు కోపం ఉంటే కొట్టేయండి, కోపం ఉంటే కొట్టేయండి, కోపం ఉంటే కొట్టేయండి, అంతేగాని నేనేం చేయను దానికి.
కాదు మరి నా ప్రాబ్లమ్ సొల్యూషన్ ఎట్లా చెప్పండి, నా ప్రాబ్లమ్ సొల్యూషన్ ఎవరు లేరు నాకు ఇప్పుడు, నువ్వే కావాలి.
ఎంతోమంది దారిని వదిలి ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకోండి మీరు.
నేను ఇంజక్షన్ వేస్తే ఇది కొంచెం మత్తు ఇంజక్షన్ ఇంతే ఉంది, ఒక చుక్క పడ్డా అయిపోతుంది.
వద్దు ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వద్దండి వద్దండి, అర్థం చేసుకోండి. రిక్వెస్ట్ అడుగుతున్నాను, ఇంక ఇంత మించి నేనేం అడగలేను మిమ్మల్ని.
మీరు ఎక్కుతారు ఇంకా సార్ ఎవరి కారన్నా ఎక్కుతారు ఎవరి కారన్నా?
ఇంకెక్కను అమ్మ, ఇంకెవరు కారు ఎక్కను, తెలియని వాళ్ళ కారు అస్సలు ఎక్కనండి. అమ్మ ఇంకెవరు కారు ఎక్కను, తెలియని వాళ్ళ కారు అస్సలు ఎక్కనండి.
మీకు ప్రాంక్ వీడియోస్ అంటే తెలుసా?
యూట్యూబ్లో వస్తాయంటారు అవేనా? తెలుసు, చూడలేదు నేను.
ఇగో కెమెరా ఉంది, ఇప్పుడు నేను అదే చేసిన.
అవునా అవునా
అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని చేసిన.
అవునా, నేను భయపడి అవునండి, భయపడి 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 భయపడి
నిజమే అనుకున్నారా అంతా? మరి మమ్మల్ని భయపెట్టిస్తున్నారు
భయపడి భయపడుతున్నారంటే మీరు ఇంజక్షన్ చేస్తే ఊరుకుంటారా చెప్పండి? ఎవరైనా చెప్పండి, ఎవరైనా సరే ఊరుకుంటారా?
అంటే నేను నిజంగా తీసుకోవతా మెంటల్ హాస్పిటల్కి అనుకున్నారా?
అవును అనుకున్నాను.
ప్రాంక్ చేస్తున్నామంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే నిజంగా జరుగుతున్నాయి ఇవన్నీ బయట.
అవునా?
అంటే కిడ్నాప్ చేసి కిడ్నీలు తీసుకోవడము, కళ్ళు తీసుకోవడం, ఇవన్నీ నిజంగా జరుగుతున్నాయి బయట. సిటీ అవుట్కట్స్లో మొత్తం ఇదే జరుగుతుంది. రాత్రిపూట జరుగుతుంది, పొద్దుగల పూట చిన్న పిల్లలు అందరిని తీసుకోవద్దు. ఎవరి కార్లు ఎక్కొద్దు పిలిచిన ఎమ్మడే.
ఇంకెక్కనండి, ఇంకెక్కనమ్మో ఎక్కను,
ఎవరు ఎంత ఎలాంటి వాళ్ళైనా నీకు ఇంత ప్రాబ్లం ఉన్నా కారు ఎక్కొద్దు ఇంకోసారి.
ఇంకె ఇంకెక్కనండి.
నిజమైతే ఇదంతా
అమ్మో నిజమైతే పైపు
నిజంగానే నీకు ఇప్పుడు నేను ఇంజక్షన్ వేస్తాను భయపెట్టించిన, ఎవరో ఒకరు సన్మాన్ ఇట్లా కుర్చీ ఇట్లా కుర్చేసి నేను తీసుకోపోతే ఏం చేస్తావు చెప్పు?
ఇంకేముంటుందండి, చంపేస్తారు కదా, తీసేస్తారు ఎక్కడెక్కడ పార్ట్స్.
అందుకే ఎక్కువ దింగొస్తారు ఎవరి కారు.
ఇంకెక్కడ ఇంకెక్కడ.
ఓకేనా? మా ఛానల్ హాయ్ చెప్పండి, ఎవరి కారు ఎక్కొద్దని చెప్పండి.
హాయ్ అండి, దయచేసి మీరు ఇంకెవరి కారు ఎక్కద్దండి. ఇలాంటి సమస్యలు వస్తాయి ఎవరికైనా సరే, మీరు ఎవరి కార్లు ఎక్కద్దు, మోసపోవద్దు.
Okay, thank you.